ఏరా మావా, కాలేజీ వదిలేసి ఇక్కడ వచ్చినట్లే.
అటు చూడండి రా,
బ్యూటీ కింగ్ గాజులు కొట్టిందిరా.
బహుశా వీడికి వేయటానికేమో.
అవునరా, ఆ రాముడు వచ్చాక ఈ హీరో కాస్త జీరో అయిపోయాడు రా.
రేయ్, ఆ రాముడు గారు లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఈ కాలేజీకి నేనే హీరోని రా.
ప్రూవ్ చేయి మరి.
ఇప్పుడే చేస్తా. రేయ్,
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్తే.
నేను పని చెప్తాను, చేస్తావా?
సీనియర్స్ కదండి, మీరు చెప్తే చేయాలి కదండి.
Good good. ఆ షాపులో మధులతుంది చూడు, వెళ్ళి ఆ అమ్మాయి సైజ్ ఎంతో కనుక్కరా.
అట్టాగేనండి.
ఎల్లరా జంగిల్ రాముడు.
చూడండి రా, వీడెళ్ళి ఆ పిల్లని సైజ్ ఎంత అని అడుగుతాడు. నిన్న షేక్ హ్యాండ్ ఇచ్చిన చేత్తో చెంప చెళ్ళమనిపిస్తుంది.
నమస్కారం అండి.
హాయ్. హాయ్.
హలో, టైం ఎంత అయిందండి?
Four forty five.
మరేం లేదండి, వాళ్ళు మీ చేతి సైజ్ ఎంత కనుక్కోమన్నారు, చూపించేసానండి. వచ్చిన పని అయిపోయింది, వస్తానండి.
రాము, సెలక్షన్ కుదరట్లేదు. నా చేతులకి ఏ గాజులు బాగుంటాయో చెప్పవా?
మీరు రేగు పండ్లో ఉంటారు కదండి, మీకు ఈ గులాబీ రంగు గాజులు చాలా బాగుంటాయండి.
అయితే మీరే తొడగండి.
నా చేతులకి ఏ గాజు బాగుంటాయో చెప్పవా? మీరు రేవు పనిలో ఉంటారు కదండి, మీకు ఈ గులాబీ రంగు గాజులు బాగుంటాయి. అయితే నువ్వే తొడుగు.
చెంప దెబ్బ కొడుతుందనుకుంటే చేతి గాజులు వేయించుకుంటుంది ఏంట్రా?
అయినా నువ్వు వేసిన ప్రతి ప్లాను వాడికి ఫేవర్ అయిపోతుంది.
వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
జరా, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? సైజ్ ఎంత అని అడగమంటే అక్కడికి వెళ్ళి టైం ఎంత అని అడిగావేంటి?
పరాయి ఆడపిల్లని సైజ్ ఎంత అని అడగడం అమ్మను అవమానించినంత తప్పండి. నేను వచ్చింది అడిగి నుంచే గానీ మెదడు మాత్రం.